హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? ఈరోజు నేను ఈవినింగ్కి గోబీ మంచూరియా చేసిన అండి. ఒకసారి ట్రై చేయండి, నాలా నా స్టైల్లో బాగా వచ్చిందండి. చూడండి, నేను గోబీని ఫస్ట్ కట్ చేసుకొని హాట్ వాటర్లో వేసి తీసుకున్నాను. దాంట్లో ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, కార్న్ఫ్లోరు, మళ్ళా రెడ్ కలర్ వేసి ఒక ఎగ్ వేసుకున్నానండి. ఎగ్ వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాను. చూడండి, మొత్తం కలర్ కలిసిపోయేలాగా, మొత్తం మసాలా అంతా కలిసిపోయేలాగా కలుపుకున్నాను. బాండీలో ఆయిల్ వేసుకొని మన మంచూరియా ఏదైతే కలుపుకున్నామో ఆ మిశ్రమాన్ని వేసి వేయించుకున్నానండి. అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఇంకా రెసిపీస్ కావాలంటే కామెంట్ చేయండి, కంపల్సరీ నేను ట్రై చేస్తాను. ఓకేనా అండి? నేను మంచూరియా ఇలా వేసుకొని డీప్ ఫ్రై చేసుకుంటున్నాను మంచూరియాకి. ఓకేనా? గోబీ కొంచెం బాగా ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికేలాగా ఆయిల్లోనే ఫ్రై చేసుకోండి. ఓకేనా? ఎలా ఉందో చూసారా? రెడ్ కలర్, అబ్బా చూస్తేనే మస్తు మస్తు వచ్చేసింది. ఉత్తగా తిన్నా కానీ సిక్స్టీ ఫైవ్ లాగా బాగానే ఉంది. కానీ నేను మంచూరియా, మా ఆయన మంచూరియా కాబట్టి నేను మంచూరియా చేసిన. చూసారా ఎంత బాగా వచ్చిందో? కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? నా ఛానల్ చింతల్లి వ్లాగ్స్. ఓకేనా? మంచూరియా కోసము ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని వెల్లుల్లి సన్నగా తరిమి పెట్టుకున్న వెల్లుల్లి, గార్లిక్ కట్ చేసుకొని వేసుకొని సన్నగా తరిమి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకున్నాను. అవి కొంచెం వేగినాక సన్నగా తరిమి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకున్నాను. ఉల్లిపాయలు కూడా వేగినాక కొంచెం సోయా సాస్ వేసుకున్నాను. సోయా సాస్ అలాగే టమాటో సాస్, చిల్లీ సాస్ వేసుకొని కొద్దిసేపు మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత అప్పుడు కార్న్ఫ్లోర్ మనం ఫస్ట్ ఏదైతే మిశ్రమం కలుపుకున్నాక కొంచెం దాంట్లోనే కార్న్ఫ్లోర్ ఇంకా పిండి ఉంటుంది కదా, దాంట్లో లైట్గా వాటర్ వేసి ఈ దీంట్లో సాస్లలో వేసి కలపండి. మంచూరియాకి గ్రేవీ రావాలంటే అలా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా? దాంట్లో కలిపి పెట్టుకున్న దాంట్లో మన గోబీ ఏదైతే ఉందో మనం డీప్ ఫ్రై చేసి పెట్టుకున్న గోబీ వేసి కలుపుకోండి బాగా. చూసారా ఎంత బాగా పట్టిపోయిందో, సాసెస్ అంతా కలిసిపోయింది. దాంట్లో కొంచెం పుదీనా కట్ చేసి వేసుకున్న పుదీనా యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ బాగా వస్తుంది. పుదీనా యాడ్ చేసుకోండి, లాస్ట్లో యాడ్ చేసుకోవాలి పుదీనా. ఓకేనా? దాంట్లోనే కొంచెం సన్నగా తరిమి పెట్టుకున్న కొత్తిమీర వేసి తీసేసేయడమే. గుమగుమలాడే గోబీ మంచూరియా రెడీ. చూసారా ఎంత బాగా వచ్చిందో? కంపల్సరీ ట్రై చేయండి, లైక్.